సో భగవద్గీతలో మూడో అధ్యాయంలో ముప్పై ఏడో శ్లోకం, ఈ ప్రపంచానికి శత్రువు ఎవరు అన్నదే ఈ శ్లోకం. కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మా విద్యేనామిహ వైరిణం.
శ్రీకృష్ణ భగవానుడు పలికెను, అర్జున, రజోగుణ సంపర్కముచే జన్మించిన కామమే తరువాత క్రోధముగా పరిణమించును. అదే ఈ ప్రపంచమున సర్వమును హరించు పాపభూయిష్టమైన గొప్ప శత్రువు.
ఈ శ్లోకం యొక్క భావమేమి? ఓ అర్జున, రజోగుణ సంపర్కముచే జన్మించిన కామమే తర్వాత క్రోధముగా పరిణమించును. అదే ఈ ప్రపంచమునకు గొప్ప శత్రువు. మీ అందరికీ జీన్స్ ఉన్నాయి కదా, మీరెవరికి పుట్టారు అని అంటే ఫలానా వాళ్ళకి అని చెప్తారు. అమ్మ ఎప్పుడూ ఒక మాట అంటూ ఉంటుంది, ఏయ్ నువ్వు నా కొడుకు కాదు పోరా, నువ్వు నా కూతురు కాదు పో అని అంటుంటారా? ప్రతి ఇంట్లోనూ తమాషగా అయినా సరే నువ్వు నా కొడుకు కాదు నా కూతురు కాదు అంటారు. అంటే మరి నేను ఎవరిని? ఆ యాడో బయట దొరికిందంటే తెచ్చుకున్నాము అంటారు. అదే మాట అన్నప్పుడు మనకు తెలివి ఎక్కువ కదా, నేను నీ రక్తం ఏమంటావు? ఏ పోరా రక్తం అంట, నీది ఎర్రగే ఉంటుంది నాది ఎర్రగే ఉంటుంది అని అంటాం. ఇంకా రోంత తెలివైన పిల్లలు ఏమంటారంటే నావి కూడా నీ జీన్సే, నావి కూడా నీ జీన్సే అంటాం. ఆ జీన్స్ను కూడా మనం ఇంకా ఎక్కడి నుంచి కనుక్కుంటాము అంటే డిఎన్ఏ అంటాం. మనం ఎవరికి పుట్టాము అని పక్కాగా రూఢిగా తెలుసుకోవడానికి ఏమిట్లో కనిపెడతాము అంటే డిఎన్ఏ ద్వారా కనిపెడతాం. అలానే మన ఆలోచనల ద్వారా పుట్టిన కోరిక. ఇప్పుడు చూడండి, కోరిక ఎలా పుడుతుంది? ఇంద్రియాలు ఏవో చూస్తాయి, ఏదో వింటాది, మనసులో కోరిక కలుగుతుంది. సో అటువంటి కోరికని ఏమంటారంటే కామము. ఏమంటాం? కామము. కామము అంటే మనం అనుకుంటున్న ఏదో ఎఫెక్టివ్ వర్డ్ కాదు కామము అంటే. కామము అంటే కోరిక. సో కోరిక ఎలా పుడుతుంది అంటే ఆలోచనల ద్వారా పుడుతుంది. ఆ ఆలోచనలు ఏ విధంగా పుడతాయి అని అంటే ఇంద్రియాల ద్వారా పుడతాయి. సో ఇక్కడ రజోగుణము ద్వారా కోరికలు పుడతాయి.
కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ. రజోగుణంకు పుట్టిండేదే కోరిక. సో ఆ రజోగుణం ఎక్కడుంటుంది? ఆ రజోగుణం ఎక్కడుంటుందంటే ప్రకృతిలో మూడు గుణాలు ఉంటాయి. ఆ మూడు గుణాల పేరు ఏంటంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సో ఇవి ఎలా ఉంటాయి అని అంటే ఒక రోజుని తీసుకుందమ్మా. ఒక రోజులో సత్వగుణ సమయం ఎప్పుడు? ఉదయం. చూడండి, ఉదయం ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి అలజడి ఉండదు, ఏది చూసినా కూడా ఆహ్లాదకరంగానే ఉంటుంది. ఉదయాన్నే సూర్యుడు చూడండి, ఉదయాన్నే సూర్యుణ్ణి ఇంకా కొద్దిసేపు ఇలా చూడాలనిపిస్తూ ఉంటుంది. పొద్దున్నే ఇంకా కొద్దిసేపు ప్రశాంతంగా చదువుకోవాలా అనిపిస్తుంది. ప్రశాంతంగా ఉదయించే సూర్యుడిని కూడా చూడాలనిపిస్తుంది. అంటే మనిషి ఎంతో ప్రశాంతంగా ఉన్న సమయాన్ని ఏమంటారంటే సత్వగుణ స్థితి అంటారు. అదే రజోగుణం అనుకో, ఇప్పుడు మధ్యాహ్నం ఇప్పుడు ఎలా ఉంది? వేడిగా ఉందా? అక్కడికి వెళ్ళి ఎండలేకపోయి పొద్దున్న చూసిన సూర్యుడిని ఇప్పుడు చూడాలనిపిస్తుందా? అస్సలు చూడాలనిపించదు. అంటే కొద్ది కొద్దిగా కోపం, కొద్ది కొద్దిగా ఇరిటేషన్. మనం తినే ఆహారం కారం ఉంటే ఎట్లుంటుంది? అబ్బా అలా. సో దాన్ని ఏమంటామంటే రజోగుణము అంటాం. ఈ సమయాన్ని ఏమంటామంటే ఒక రోజులో రజోగుణ సమయము అంటాం. ఇంకా తమో గుణము, రాత్రి అయ్యేసరికి మనందరము చంద్రుని చూర్రా అంటే ఏమంటాము? నిద్ర వస్తుంది పోమ్మా మళ్ళా చూస్తాను కానీ తెల్లారి నాకు చూస్తానులే అని అంటాం. అవునా? సత్వగుణంలో సూర్యుడు కానీ రోజు కానీ వెలిగే కిరణాలల్లో ఉంటుంది. అదే తమో గుణం అంటే చీకటి, రాత్రి ఎంత చిమ్మ చీకట్లా ఉంటుంది, దాన్ని తమో గుణానికి ప్రతీకగా చెప్తాం. మనం తీసుకునే ఆహారం కూడా చూడండి, కారకారంగా ఉందనుకో దాన్ని ఏమంటాము? రజోగుణము అంటాం. అదే సర్దిపోయింది అనుకోండి తమో గుణము అంటాం. అదే ఫ్రెష్గా వేడివేడిగా ఉందనుకోండి సత్వగుణము అంటాం. ఉదాహరణకి ఆహారాన్ని తీసుకుంటే వేడివేడిగా ఉండే పదార్థాన్ని ఏమంటాము? సత్వగుణ ఆహారము అంటాం. అదే కారం కారంగా ఉండే ఆహారాన్ని ఏమంటాము? రజోగుణ ఆహారము అంటాం. అదే సర్దిపోయి నాలుగు గంటల తర్వాత ఏ ఆహారాన్ని అయినా ఏమంటాము? తమో గుణంలో ఉన్న ఆహారము అంటాం. సో అటువంటి రజోగుణం నుంచి పుట్టిండేదే కామము లేదా కోరిక.
సో అంటే ప్రకృతిలో ఉన్న ఈ మూడు గుణాలే మనిషిని ఆడిస్తాయి, మన మనసును ఆడిస్తాయి. ఈ మహాపాపమైన ఈ కామము కోరిక, ఈ కామం అనే కోరిక తీరకపోతే మనిషికి ఏమొస్తుంది? కోపం వస్తుంది. ఆ కోపం వచ్చి ఏం చేస్తాం మనము? బుద్ధిని నాశనం చేసుకుంటాం. ఆ బుద్ధి నాశనం అయినప్పుడు ఏమవుతుంది? అందరికీ చెడ్డోళ్ళం అయిపోతాం. ఇప్పుడు చూడండి, ప్రపంచానికి గొప్ప శత్రువు ఎవరు అంటే ఈ శ్లోకం ప్రకారము కోరిక. మనం చేసే పనిని ఎవరు డిస్టర్బ్ చేస్తారు అంటే ఈ గుణాలే, తమో గుణం. ఇప్పుడు బాగా పద్ధతిగా చదువుకుంటున్నాడు, కాన్సన్ట్రేషన్ పెట్టి ఒకడు వింటున్నాడు అంటే వాడు సత్వగుణంలో ఉన్నాడు. ఇంకొకడు మధ్యాహ్నం తిన్న భోజనము కారం కారంగా ఉండి వానికి మదం ఎక్కువై వినేవాడిని కూడా ఇలా గోకుతూ ఉంటాడు. దాన్ని ఏమంటారంటే రజోగుణం. అంటే ఈ సత్వగుణాన్ని దేన్ని ఏది డామినేట్ చేస్తుంది? రజోగుణం. ఆ రజోగుణం లాంటిదే ఈ బెల్లు కూడా. అది ఏం చేసింది? సత్వగుణంలో మనల్ని ఆ రజోగుణం ఏం చేసింది? డామినేట్ చేసింది. సో తర్వాత ఈ రజోగుణాన్ని కూడా తమో గుణము కొన్ని సందర్భాల్లో డామినేట్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఉన్నట్టుండి ఇక్కడ ఒక చిన్న నలికిరి వచ్చిందా? ఆ నలికిరి అంటే అందరికీ భయమా? సో ఆ భయం అనేది తమో గుణానికి ప్రతీక. ఆ తమో గుణం ఏం చేసింది? వినే రజోగుణాన్ని డామినేట్ చేసింది. అంటే ఈ మనకు ప్రపంచంలో ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఒక గుణంలో ఉన్నవాడు ఇంకో గుణంలో ఉన్నవాడిని డామినేట్ చేస్తుంటాడు, ఆ గుణంలో ఉన్నవాడు ఇంకో గుణంలో వాడిని డామినేట్ చేస్తుంటాడు. సో అలా ఈ గుణాలన్నీ దేని మీద ప్రభావం చూపుతాయి అని అంటే మన సెన్సెస్. ఈ సెన్సెస్ అన్నీ ఎవరి మీద ప్రభావం గట్టిగా చూపిస్తుంది? మనసు. ఆ మనసు డిస్టర్బ్ అయిపోయినప్పుడు బుద్ధిపూర్వకంగా పని చేయకపోతే అదేమవుతుంది? కొన్ని సందర్భాల్లో శత్రువులా పరిణమిస్తుంది. శత్రువు ఏ రూపంలో లేడమ్మా, భయం రూపంలో ఉన్నాడు, అపనమ్మక రూపంలో ఉన్నాడు. నువ్వు చదవలేవు, నువ్వు అసలు చదవలేవు, నీకు చేత కాదు. ఏదో ఒక నోటి నుంచి వచ్చిన ఒక మాట నీ చెవులకు చేరి నీకున్న కాన్సన్ట్రేషన్ మీద కూడా నమ్మకం లేక ముక్కు మొహం తెలియనోడు ఒకటి నువ్వు చదవలేవు అనే ఒక మాట అంటే ఆ అపనమ్మకంతో నీకు భయం చుట్టుకుంటుంది. ఆ భయంతో నువ్వు ఏమేం చేస్తావో నీకే తెలియదు. ఉదాహరణకి మీరందరూ ఒక కేజీఎఫ్ సినిమా అనేది చూసి ఉంటారు. ఆ సినిమాలో ఆ హీరోకి బంగారం అంటే పిచ్చి కోరిక.
ఆ కోరికను తీర్చుకోవడానికి మొత్తం ఏమేం చేస్తాడు? ఒకరిని చంపుతాడు, కొడతాడు, నరుకుతాడు, అన్ని పనులు చేస్తాడు. వాడు అన్ని పనులు చేయడానికి కారణం ఎవరు అంటే బంగారం అనే కోరిక. సో అటువంటి కోరికతో చిట్ట చివరిగా ఆ మూవీ అయిపోయినప్పుడు వాడు బంగారాన్ని అంతా తీసుకొని ఎక్కడికి పోతాడు? ఆ సముద్రం లేకపోయిన తర్వాత ఏమైపోతాడు వాడు? అప్పటికే వాడు ప్రపంచానికి ఏమైనాడు? శత్రువు అయినాడు, డాన్ అయినాడు. అవునా? అంటే ప్రపంచానికి డాన్ అయినాడు వాడు. కానీ వాని కోరిక మూలంగా వాని కోరికల్ని తీర్చుకోవడం కోసము వాడు ప్రపంచాన్ని అంతా నాశనం చేయడానికి కూడా వెనుకాడలేదు. ప్రపంచాన్ని నాశనం చేయడానికి ఎవడైతే ప్రయత్నిస్తాడో వాడిని ఏమంటారంటే శత్రువు. ఈ కోరిక అనే స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? మన సెన్సెస్లో ఉన్నాయి. అవునా కదా? మన కోరిక ఫస్ట్ ఎక్కడ పుడుతుంది? ఇంద్రియాలలో పుడుతుంది, సెన్స్ ఆఫ్ ఆర్గాన్స్లో. సో అది ఎక్కడ స్టోర్ అయ్యి ఉంటుంది? ఈ ఇంద్రియాలు చే చూస్తే ఈ మనసు చేసే పని కరెక్టా కాదా అని చెప్పేది ఏంటి? మన మనసులో ఉన్న కోరికలు ఏ విధంగా ఉంటాయంటే ఈ ఇంద్రియాల చేత ఈ నిప్పు ఏ విధంగా అయితే పొగ ద్వారా కప్పబడి ఉంటుందో, అద్దం మీద ధూళి ఏ విధంగా ఆవరించి ఉంటుందో, తల్లి గర్భంలోని మావిలా ఏ విధంగా ఆవరించి ఉంటుందో, కోరికలు అనేటివి కూడా అలానే అంతర్గతంగా ఉంటాయి. సో మరి ఇటువంటి కోరికలను మనం అణుచుకోవాలంటే ఎలా? ప్రతి ఒక్క జీవుడు దేని మీద ఆధారపడి ఉండాలి అని అంటే శాంతి సహనం మీద ఆధారపడి ఉండాలి. అటువంటి శాంతి సహనం దేని ద్వారా వస్తుందంటే భగవద్గీత ద్వారా. భగవంతుడు చెప్పిన మాటే భగవద్గీత. ఇంద్రియాలను, మనసును, బుద్ధిని కంట్రోల్ చేసుకోవడానికి మేము ఏం చేస్తామంటే ఈ ఐదు ఇంద్రియాలని కంట్రోల్ చేయడానికి జపమాలను చూసినారా? ఇట్లా మాలలు చేస్తూ ఉంటారు కదా, చూసారు. సో ఆ మాలని ఇలా పట్టుకుంటాం. ఇలా మాలను పట్టుకుంటే పట్టుకోవడం వల్ల ఫస్ట్ ఏది మన కంట్రోల్లోకి వస్తుంది? స్కిన్ కంట్రోల్లోకి వస్తుంది. ఓకేనా? అప్పుడు భగవంతుని నామాన్ని మేమేం చెప్తామంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఇది ఎన్నిసార్లు పలికినా కూడా కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బతినదు. ఒక సినిమా కథానాయకుణ్ణి మనము ఇలా ఆయన పేరు పెట్టి తలుచుకుంటా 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 ఉంటే ఆయన చేసిన కార్యక్రమాలు మంచివైతే పర్లేదు, చెడ్డమనుకోండి అదే దిశలోకి వెళ్ళిపోతాం. అందుకే వాటికన్నా భగవంతుని యొక్క నామమే శ్రేయస్కరం. సో కాబట్టి ఇలా మాల పట్టుకొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని పలకడం వల్ల మా నాలుక పవిత్ర అయితే అవుతుంది, కంట్రోల్ లేకి వస్తుంది. సో ఇలా పలికిన మాట ఎక్కడికి పోతుంది? చెవులకి పోతుంది. ఆ చెవులకు పోయినప్పుడు చెవి కంట్రోల్లో ఉంటుంది, చెవి పవిత్రతకు వస్తుంది. ఎప్పుడైతే ఇలా మాల పట్టుకొని చర్మాన్ని ఇలా పలుకుతూ నోటిని వింటూ చెవుని ఒకే తాటిలో పెట్టుకోవడం వల్ల ఏకాగ్రతకి ప్రతిరూపమైన కళ్ళు ఇలా మూతపడతాయి. వెంటనే ఆ భగవత్ తత్వము, భగవంతుని యొక్క నామం ఏం చేస్తుందంటే మనల్ని స్థిమితం చేసేస్తుంది. సో మేము ఇటువంటి కోరికలను అణుచుకోవడానికి కానీ, లేదంటే మేము ఏదైనా స్టెబిలిటీగా ఉండడానికి ఏం చేస్తామంటే భగవన్ నామ జపాన్ని చేస్తాం. సో ఇలా భగవన్ నామ జపం చేయడం వల్ల చర్మం కంట్రోల్లోకి వస్తుంది, నోరు కంట్రోల్లో ఉంటుంది, చెవి కంట్రోల్లో ఉంటుంది, తద్వారా కళ్ళు కంట్రోల్లోకి వస్తాయి, ముక్కు కూడా కంట్రోల్లోకి వస్తుంది. సో ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి అని అంటే సో ఇలా కనీసము రోజుకి ఒక్క మాల జపం చేసినా పర్లేదు. ఒక్క మాల అంటే నూట ఎనిమిది సార్లు. ఆ నూట ఎనిమిది సార్లు చేయడానికి సెవెన్ మినిట్స్ పడుతుంది అంతే. ఇది ఎవరైతే చేస్తారో, మేమేం వేరేది చెప్పలేదు, వేరేది ఏమీ చెప్పలేదు. నువ్వు అల్లా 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 అక్బర్ అల్లా అక్బర్ అల్లా అక్బర్ అనుకున్నావు అనుకో, నూట ఎనిమిది సార్లు అల్లా అక్బర్ అనుకో. అదే Jesus Jesus hey Jesus hey Jesus hey Jesus hey Jesus నువ్వు నూట ఎనిమిది సార్లు అనుకో. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. సో అది నూట ఎనిమిది సార్లు అనుకో. నువ్వు జపం చేసే స్థితి అది అల్లాదా, అది జీసస్దా, అది రాముడిదా, కృష్ణుడిదా, ఏదైనా సరే ఆ భగవత్తత్వము నీ ఇంద్రియాల్ని కంట్రోల్ పెట్టే విధంగా ఉండాలి, నీ మనసును శుద్ధిపరిచే విధంగా ఉండాలి, నీ బుద్ధిని సరైన దిశలోకి చూపించే విధంగానే ఉండాలి. అంతేగాని అనవసరమైన దానిలకి, లేనిపోని గొడవలకి అది ప్రేరేపించే విధంగా ఉండకూడదు. మనిషిని మార్చేదే భగవత్తత్వం కానీ మనుషుల్ని నాశనం చేసేది భగవత్తత్వం కాదు. అసలు ఈ భూమి మీద కులాలు మతాలు అనేటివి లేవు. మనిషి అన్నవాడు మాత్రమే ఉన్నాడు. మనిషిని కాపాడే భగవంతుడు, ఆ మనిషిని పరిరక్షించడానికి ప్రకృతి, ఆ వాళ్ళు చేసే ఒక టైం నిర్దిష్టమైన కాలము మాత్రమే ఉన్నాయి.